Harharmahadev. మనం ఇప్పుడు కల్పేశ్వర్ దగ్గరికి వచ్చాం. ఈ వాటర్ ఫాల్స్ చూడొచ్చు. కల్పేశ్వర్ అంటే ఆ శివుడి యొక్క జటాజూటాన్ని ఇక్కడ పూజిస్తారు. అంటే పాండవులు వారు మహాభారత యుద్ధం తర్వాత పాపాలు పోగొట్టుకోవడానికి వ్యాస మహర్షి శివుని పూజించమని చెప్పడంతో వాళ్ళు శివుడు కాశీ వెళ్దాం అనుకుంటారు. కాశీ నుంచి ఆయన శివుడు అక్కడి నుంచి మాయమైపోయి గుప్త కాశీ దగ్గరకు వచ్చి ఒక ఎద్దు రూపంలో ఆయన పలు ఐదు చోట్ల పడ్డారని, పాండవులు కేదార్నాథ్లో భీముడు తోకపట్టి లాగడంతో హంపు కేదార్నాథ్లో పడిందని, ఈ శివుని యొక్క ఐదు భాగాలు పడిన చోట పంచకేదార్లుగా కన్సిడర్ చేస్తారు. అందులో ఇది ఐదవది కల్పేశ్వర్. ఇక్కడ శివుని యొక్క జటాజూటానికి పూజ చేస్తారు. ఈ కల్పేశ్వర్ మూడు వందల అరవై రోజులు తెరచబడి ఉంటుంది. మిగతా నాలుగు పంచకేదార్లు చలికాలంలో అంటే మంచు పడే సమయంలో మూసివేస్తారు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. కల్పేశ్వర్ కింద నుంచి పైకి వెహికల్స్ ఉంటాయి, ట్రెక్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఆ వెహికల్ జీప్ లాంటిది అయితే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు తీసుకుంటారు. అక్కడ నుంచి పైకి రావడానికి గంట గంటన్నర సమయం ఈజీగా పడుతుంది. రోడ్డు అంతా బాగోలేక లేదు కాబట్టి. హరహర మహాదేవ్ శంభో శంకర, హరహర మహాదేవ్ శంభో శంకర, నందీశ్వరాయ. హరహర మహాదేవ్. ఆ తెల్లగా కనిపిస్తుందంట ఈశ్వరుడి యొక్క జట, ఆ తెల్లత కనిపించింది. ఇక్కడ నుంచి మొదలై ఆ మూల వరకు ఈశ్వరుడి యొక్క జట. మధ్య ఈ యొక్క ఆలయంలో ఈశ్వరుడి యొక్క జుట్టుని ఈ కపిలేశ్వర్లో పూజిస్తారు. లోపల శివుడు ఆ పార్వతీపతే హరహర మహాదేవ్. ఇది కపిలేశ్వర్ శివుడి యొక్క జటని ఇక్కడ పూజిస్తారు. ఆ పంచకేదార్లో ఇది ఒక ఐదవ కేదారు. ఆ తెల్లగా కనిపిస్తుందంతా శివుని యొక్క జట. శివుని యొక్క జటాజూటం ఇక్కడ నుంచి మొదలైంది. లోపల శివుణ్ణి కొలుస్తున్నారు. వారు ఆ జటను మీరు చూడగలుగుతారు. పైన అదంతా జట, శివుని యొక్క జట అక్కడ వరకు పంచకేదార్లో ఈశ్వరుణ్ణి ఇక్కడ పంచక జట రూపంలో ఇక్కడ పూజిస్తారు. హరహర మహాదేవ్ శంభో శంభో. కపిలేశ్వర్లో ఉన్నాం. ఈ యొక్క నీటి యొక్క ఛాయ శివరూపంలో కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ఇది కల్పవృక్షం అంట.